Hello friends, ఈ వీడియోలో మీరు చూడబోతున్నది ఒక స్మారకం. అది కూడా స్వాతంత్ర ఉద్యమంలో అత్యంత ముఖ్యమైన నాయకుడైనటువంటి మోహన్ చాంద్ కరంచంద్ Gandhi. ప్రపంచవ్యాప్తంగా అహింస ఉద్యమాలకు ప్రేరణ పోసింది మహాత్మా Gandhi. పంతొమ్మిది వందల యాభై ఆరులో పూర్తి చేయబడిన అందమైన Gandhi మెమోరియల్ జాతిపిత స్మారక చిహ్నంగా మారింది. దీనినే మనం Gandhi మండపంగా తమిళనాడులోని కన్యాకుమారిలో చెప్పబడుతుంది. ఈ Gandhi మండపంలోకి వెళ్ళేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో చెప్పులు ఉంచుకోవడానికి ఒక ప్రదేశం ఉంటుంది. అక్కడ మీరు చెప్పులు వదిలేసి మీరు మండపంలోకి ప్రవేశించవలసి ఉంటుంది. మెయిన్ డోర్కి ఎదురుగానే మీకు కలశం ఉంచబడిన ప్రదేశాన్ని చూడొచ్చు. దాని చుట్టూ కూడా మీకు కారిడార్ లాగా ఉంటుంది. ఆ కారిడార్లో మీకు గాంధీజీ చిత్రపటాలు, ఆయన జీవితంలోని ముఖ్యమైన సంఘటనలు, అలాగే ఆయన గురించి మీరు తెలుసుకోవచ్చు. మహాత్మా Gandhi దేశమంతటా పర్యటించి స్వాతంత్ర సందేశాలను అందజేస్తూ ప్రజలను స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా ప్రేరేపించిన కాలంలో రెండుసార్లు కన్యాకుమారిని సందర్శించారు. అది ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అయితే రెండోసారి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన మరణించారు. Gandhi అస్థికలను పన్నెండు వేరువేరు ప్రాంతాల్లో ఉంచి నిమజ్జనం కోసం భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు తరలించారు. అందులో ఒక కలశం కన్యాకుమారికి తీసుకురాబడింది. ఆ కలశం ఉంచిన ప్రదేశంలోనే ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్మారక చిహ్నం నిర్మించబడింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన చితాభస్మాన్ని కన్యాకుమారిలోని సముద్ర జలాలలో కలిపారు. ఆ సంఘటనకు జ్ఞాపకార్థంగానే ఇక్కడ ఈ Gandhi మండపాన్ని నిర్మించారు. Gandhi మండపంలోని మధ్యలో ఉండే గోపురం డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తుంటుంది. అలాగే ఈ భవనంలోని కారిడార్ అంటే ఏదైతే మనకి వరండా ఉంటుందో అది కూడా డెబ్బై తొమ్మిది అడుగులు ఉంటుంది. దానికి కారణం మరణించినప్పుడు గాంధీజీ వయస్సు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. అలాగే ఈ భవన నిర్మాణం ఏదైతే ఉందో ఇది ఒరిస్సా నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. ఈ భవనం ఓపెనింగ్తో కూడి ఉంటుంది. అంటే భవనం పైన ఓపెన్ చేయడానికి ఒక కప్పు ఉంటుంది. అది ఓపెన్ చేస్తే అంటే దీనిని అక్టోబర్ రెండవ తారీఖున ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు సూర్యుడి కిరణాలు ఎక్కడైతే ఈ గాంధీజీ కలశాన్ని ఉంచారో ఆ ప్రాంతంలో ఒక నిర్మాణం చేప అంటే ఒక చిన్న సమాధి టైప్లో కట్టబడి ఉంటుంది. దానిపైన సూర్యకిరణాలు పడతాయి. సో మీరు ఈ భవనాన్ని చూడాలనుకుంటే మంచి సమయం వచ్చేసి అక్టోబర్ రెండు. ఆ తేదీన మీరు సూర్యకిరణాలు ఈ కలశ ఉంచిన ప్రాంతంలో పడడం మీ కళ్ళతో నేరుగా చూడవచ్చు.
మీరు Gandhi గురించి తెలుసుకోవాలన్నా లేకపోతే మీ పిల్లలకు Gandhi గురించి తెలియజేయాలన్నా ఈ మండపంలోనికి అడుగు పెట్టండి. మరో వీడియోలో తొందరలోనే కలుసుకుందాం. Thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోయేది ఏం లేదు. Thank you.
Please like, share and subscribe.
ఏం?